ప్రకటన 6 నుండి 14 అధ్యాయాలలో రెండు విధాలైన దేవుని తీర్పులను, అనగా 1 7 ముద్రల తీర్పులు, ప్రకటన 6 నుండి 8వ అధ్యాయము 5వ వచనం వరకు, 2 7 బోరల తీర్పులు, 8వ అధ్యాయము 6వ వచనం నుండి 11వ అధ్యాయం చివరి వరకు, మరియు 3 12, 13, 14 అధ్యాయాలు తీర్పుల స్వల్ప విరామము. అంటే ఈ అధ్యాయాల్లో యోహాను భక్తుడు చూచిన కొన్ని దర్శనాలను ధ్యానించాం. ప్రకటన గ్రంథము 6 నుండి 11వ అధ్యాయం వరకు యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత భూమి మీద ఏడేండ్ల శ్రమలలో మొదటి 3.5 సంవత్సరముల శ్రమలుగాను, 12వ అధ్యాయం నుండి 19వ అధ్యాయం వరకు చివరి 3.5 సంవత్సరముల శ్రమలుగాను మనం గుర్తించగలము. అంటే మనం ప్రస్తుతము చివరి 3.5 శ్రమల కాలాన్ని, అంటే మహాశ్రమల కాలాన్ని ధ్యానిస్తూ ఉన్నట్లుగా భావించాలి. ప్రకటన గ్రంథము 15వ అధ్యాయం. మరియు ఆశ్చర్యమైన మరి ఒక గొప్ప సూచన పరలోకమందు చూచి తిని, అదేమనగా 7 తెగుళ్ళు చేత పట్టుకుని ఉన్న 7 దూతలు. ఇవే కడవరి తెగుళ్ళు. వీటితో దేవుని కోపము సమాప్తమాయెను. మరియు అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రము వంటిది ఒకటి నేను చూచి తిని, ఆ క్రూర మృగమునకును దాని ప్రతిమకును దాని పేరుగల సంఖ్యకును లోబడక వాటిని జయించిన వారు దేవుని వీణలు గలవారై ఆ స్ఫటికపు సముద్రమునొద్ద నిలిచి ఉండుట చూచి తిని. వారు, ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములనై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రం పవిత్రుడవు, నీకు భయపడని వాడెవడు? నీ నామమును మహిమ పరచని వాడెవడు? నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి గనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేసెదరని చెప్పుచూ దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. అటు తరువాత నేను చూడగా సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయము పరలోకమందు తెరవబడెను. 7 తెగుళ్ళు చేత పట్టుకుని ఉన్న ఆ 7 దూతలు నిర్మలమును ప్రకాశమానమైన రాతిని ధరించుకొని రొమ్ముల మీద బంగారు దట్టీలు కట్టుకున్న వారై ఆ ఆలయంలో నుండి వెలుపలికి వచ్చిరి. అప్పుడు ఆ 4 జీవులలో ఒక జీవి యుగ యుగములు జీవించు కోపముతో నిండి ఉన్న 7 బంగారు పాత్రలను ఆ 7 దూతలకిచ్చెను. అంతటా దేవుని మహిమ నుండి ఆయన శక్తి నుండి వచ్చిన పొగతో ఆలయము నింపబడినందున ఆ 7 దూతల యొద్ద ఉన్న 7 తెగుళ్ళు సమాప్తి అగు వరకు ఆలయమందు ఎవడును ప్రవేశింపజాలకపోయెను. God bless you. Thank you.